హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ fifty eight. Vinay Sindhu ఇక డెలివరీ వరకు అక్కడే ఉండాలి అని అనుకుంటారు. హనీని పిలిపిస్తే కాస్త సింధుకి ఇంకా అక్కీని చూసుకోవడానికి తోడుగా ఉంటుంది అని అనుకున్నాడు వినయ్. అదే విషయం వినోద్ గారితో మాట్లాడాలి అనుకున్నాడు. ఇక వెంటనే వినోద్ గారికి ఫోన్ చేస్తాడు. అటువైపు నుండి వినోద్ గారు ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేశారు. వినోద్ గారి గొంతు విని వినయ్, నాన్న ఏంటి మీ వాయిస్ అలా ఉంది అంటాడు కాస్త కంగారుగా. వినోద్ గారు ఏడుస్తూ, నాన్న వినయ్ మన హనీ హనీ అంటూ హనీ సూసైడ్ చేసుకుందిరా, మేము ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాం అని చెప్తారు. వినయ్ టెన్షన్గా, ఏంటి నాన్న మీరు మాట్లాడేది, మన హనీ సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న అన్నాడు. నువ్వు ఇక్కడికి రా వినయ్, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మనం, అలాగే నీతో బాలాజీ బావని విమలని కూడా తీసుకురా అని చెప్పి ఫోన్ పెట్టేశారు వినోద్ గారు. వినోద్ గారు ఫోన్ కట్ చేశాక వినయ్, అసలు హనీ ఇలా చేయడం ఏంటి, అసలు ఏమై ఉంటుంది అని బాధగా అనుకుంటూ సింధుకి చెప్తే తను టెన్షన్ పడుతుంది అని వినయ్ సింధుకి తెలియకుండా బాలాజీ విమల గారి దగ్గరికి వెళ్ళి హనీ సూసైడ్ విషయం చెప్తాడు. విమల గారు ఏడుస్తూ, అయ్యో ఏంటి ఇది వినయ్, దానికి ఏం పిచ్చి పట్టింది అని ఇలాంటి పని చేసింది అని ఏడుస్తూ ఉన్నారు. బాలాజీ గారు కూడా బాధగా, విమల నువ్వు ఊరుకో, అసలు హనీ ఎలా ఉందో ఇప్పుడు మనం ముందు అక్కడికి వెళ్ళాలి కదా అన్నారు. అవును మావయ్య వెళ్దాం, సింధుకి ఈ విషయం చెప్తే తను కాస్త టెన్షన్ పడుతుంది, అప్పుడు తన హెల్త్కి అది మంచిది కాదు, మనకి తెలిసిన వాళ్ళని చూడ్డానికి వెళ్తున్నాం అని చెప్దాం అన్నాడు వినయ్. అది నిజమే అని అలాగే అంటారు బాలాజీ విమల గారు. ఇక వీళ్ళు ముగ్గురు కూడా రెడీ అయ్యి అర్జున్కి మన చుట్టాలవుతారు, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళని చూడ్డానికి వెళ్తున్నామని సింధు జాగ్రత్త అని అర్జున్కి చెప్పి కారులో బయలుదేరుతారు. వీళ్ళు ముగ్గురికి హాస్పిటల్కి వెళ్ళే అంతవరకు కూడా కాస్త కంగారుగానే ఉంటుంది, ఏం జరిగి ఉంటుంది అని. అసలు ఏం జరిగింది అంటే వినోద్ గారు హనీని బెదిరించిన నాలుగు రోజుల తర్వాత ఆ రోజు హనీకి ఇంకొక సంబంధం తీసుకొస్తారు వినోద్ గారు. హనీకి ఆ విషయం తెలిసి మొండిగా తయారవ్వకుండా ఉంటుంది. ఆ అబ్బాయి వాళ్ళు వచ్చి కూర్చున్నాక శాంతి హనీని తీసుకురమ్మని చెప్తారు వినోద్ గారు. శాంతి గారు కాస్త భయంగా హనీ రెడీ అవ్వట్లేదు అని కళ్ళతోనే చెబుతుంది. వినోద్ గారు వాళ్ళ ముందు నేను తీసుకొస్తాను అమ్మాయిని అని చెప్పి హనీ రూమ్కి వెళ్తారు.
వినోద్ గారు వెళ్ళేసరికి హనీ మామూలు చుడిదార్ వేసుకొని ముభావంగా బెడ్ పైన కూర్చుని ఉంది. కోపంగా హనీ దగ్గరికి వెళ్ళి, ఏంటి హనీ ఇది, ఇంకా రెడీ ఎందుకు అవ్వలేదు నువ్వు అన్నారు. నాకు ఈ సంబంధం ఇష్టం లేదు అని చెప్పాను కదా నాన్న. నువ్వెన్ని వేషాలు వేసినా ఈ సంబంధం నీకు ఖాయం చేస్తాను హనీ. ఇప్పుడు వచ్చిన అబ్బాయి నిన్ను ముందే ఎక్కడో చూసి ఇష్టపడ్డాడు అంట. ఇప్పుడు నువ్వు ఎలా వచ్చినా అతడికి ఏం ప్రాబ్లం ఉండదు కదా అని హనీ చేయి పట్టుకొని బలవంతంగా హాల్లోకి తీసుకొచ్చి వాళ్ళ ముందు కూర్చోబెడతారు హనీని వినోద్ గారు. ఇక అబ్బాయి హనీనే చూస్తూ ఉంటే పెద్దవాళ్ళంతా మాట ముచ్చట పెట్టుకుంటూ ఉన్నారు. హనీకి మాత్రం అక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. అబ్బాయి వాళ్ళు అమ్మాయి నచ్చింది అని అమ్మాయిని కూడా ఒకసారి అడగండి అన్నారు. మా అమ్మాయిని అడగాల్సిన పనేం లేదండి, మేము ఎలా చెప్తే తను అలా వింటుంది అన్నారు వినోద్ గారు. ఇక వాళ్ళు సరే అని మంచి రోజు చూసుకొని నిశ్చితా నిశ్చితార్థం పెట్టుకుందామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే హనీ కోపంగా, ఏంటి నాన్న మీరు చేస్తుంది? నాకు ఇష్టం లేదు అని చెప్పాక కూడా మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటుంది ఏడుస్తూ. నీ కన్నీళ్లను చూసి నేనేం కరిగిపోను హనీ. నేను చూసిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకొని తీరాలి. నువ్వెన్ని చెప్పినా నేను విననిక అంటారు వినోద్ గారు. సరే నాన్న, నేనేం చేసినా మీరు ఈ పెళ్లి చేస్తారు కదా, అలాగే అయితే అంటూ చైర్లో నుండి లేచి నిలబడి తన కన్నీళ్లు చేతితో తుడుచుకుంటూ, చేయండి నాన్న, నేను చచ్చాక నా శవంతో మీ ఇష్టం వచ్చిన వాడితో పెళ్లి చేయండి అంటూ పరుగున ఆమె రూమ్కి వెళ్ళి తలుపు లాక్ చేసుకొని ఆ రూమ్లో ఉన్న ప పురుగుల మందు డబ్బా అందుకొని దాన్ని గట్టిగా పట్టుకొని, I love you Arjun బావా, నిన్ను తప్ప నా లైఫ్లో నేను వేరే ఎవరిని ఊహించుకోలేను అంటూ ఏడుస్తూ డబ్బా మూత తీసి అది మొత్తం తాగేస్తుంది. అది తాగేసి కడుపు నొప్పికి గిలగిలా కొట్టుకుంటూ బెడ్పై పడుతుంది హనీ. హనీ రూమ్కి వెళ్ళి డోర్ వేసుకోగానే శాంతి గారు ఏడుస్తూ హనీ రూమ్ ముందుకు వెళ్ళి తలుపు తడుతూ, హనీ డోర్ తీయవే, ఏం చేస్తున్నావే హనీ, హనీ డోర్ తీయమ్మా అంటూ గట్టిగా ఏడుస్తూ, ఏవండి అదేమైనా చేసుకుంటుందండి, రండి డోర్ ఓపెన్ చేయండి అంటూ వినోద్ గారిని పిలుస్తారు ఆవిడ. హనీ రూమ్కి వెళ్ళి ఐదు నిమిషాలైనా డోర్ తీయకపోవడంతో వినోద్ గారికి కూడా కాస్త భయంగా అనిపించి ఆయన కూడా హనీని పిలుస్తారు.
కానీ అప్పటికే హనీ ఆ మందు తాగేసి ఉంటుంది. ఇక వినోద్ గారు ఆయన బలాన్నంతా ఉపయోగించి ఆ తలుపుని గట్టిగా తోయడంతో డోర్ ఓపెన్ అవుతుంది. శాంతి వినోద్ గారు కంగారుగా లోపలికి వెళ్ళేసరికి హనీ నురగలు కక్కుతో నొప్పితో అల్లాడుతూ కనిపిస్తుంది. ఆ రూమ్లో నేలపైన పురుగుల మందు డబ్బా కనిపించేసరికి వాళ్ళకి హనీ అది తాగేసింది అని అర్థమవుతుంది. శాంతి గారు గట్టిగా ఏడుస్తూ, అయ్యో ఏంటి హనీ ఇది, ఇంత పెన్ చేసావే తల్లి, అయ్యో ఏమండి ఇది ఏం చేసిందో చూడండి అంటూ, అయ్యో ముందు మనం హనీని హాస్పిటల్కి తీసుకెళ్దాం రండి అంటూ ఏడుస్తారు. వినోద్ గారు కూడా హనీని అలా చూసి ఏడుస్తూ, శాంతి పద హాస్పిటల్కి వెళ్దాం అని రెండు చేతులతో ఎత్తుకొని వాళ్ళ ఇంటి ముందు ఉన్న వాళ్ళ కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తారు ఆమెని. హనీని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇలా మందు తాగింది అని చెప్పడంతో డాక్టర్లు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. హనీ తాగింది మొత్తం కక్కిస్తారు డాక్టర్స్. హనీ కాస్త ఎక్కువగానే తాగడంతో తను అన్కాన్షియస్ అవుతుంది. ఇక డాక్టర్లు హనీకి చేయవలసిన ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్స్ ఇంకా సెలైన్స్ పెట్టి హనీని అబ్జర్వేషన్లో ఉంచుతారు ఐసీయూలో. డాక్టర్ వినోద్ గారి దగ్గరికి వచ్చి, తను చాలా ఎక్కువ మోతాదులో ఆ మందు తాగేసింది, తన స్టమక్లో ఉన్నదంతా క్లీన్ చేశాం, కానీ తను స్పృహలో లేదు, ఆమెని అబ్జర్వేషన్లో ఉంచాము, తను త్వరగా స్పృహలోకి వస్తే ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పి వెళ్ళిపోతారు డాక్టర్ గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.